ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన హిందూ ధార్మిక క్షేత్రం తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలో వినియోగించేటువంటి నెయ్యి నెయ్యిలో కల్తీ జరిగిందని ఒక పక్క ప్రపంచవ్యాప్తంగా భక్తులు ఆందోళన చేస్తున్నారు. ఇది ఇలా ఉంటే టీటీడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి గోశాలలో గోవులకు వేస్తున్నటువంటి దానా మరియు మందుల్లో కూడా కలుషితం జరిగింది. గత జవహర్ రెడ్డి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు టీటీడీ గోశాలలో గోవులకు ఇస్తున్నటువంటి దానా అత్యంత నాసిరకమైనటువంటి దానాన్ని సరఫరా చేశాడు కాంట్రాక్టరు. మూగజీవాలు కడుపు కూడా కొట్టారు. ఇది నిజము, ఇది యథార్థము. దీనిపైన జవహర్ రెడ్డి కానీ, ధర్మారెడ్డి కానీ, టీటీడీ చైర్మన్ సుబ్బారెడ్డి కానీ, కరుణాకర్ రెడ్డి కానీ ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారని అడుగుతున్నా. మూగజీవాలకి ఇచ్చేటువంటి దానాన్ని కాంట్రాక్టరు అతనే సరఫరాదారుడు, అతని ల్యాబ్లోనే టెస్టింగ్ చేసి మళ్ళీ గోవులకి వేస్తున్నారు. మూగజీవాలు తినలేక, ఈ నాసి రకమైనటువంటి వాటిని తినలేక మూగ వేదనతో కన్నీరు పెడుతూ ఉంది. ఈ ఫీడ్ను కూడా అదేవిధంగా మందులను కూడా టెస్టింగ్కి పంపించాలి. కాంట్రాక్టరు ఇతనే, టెస్టింగ్ చేసే ల్యాబ్ ఇది ఒకరిదేనా? ఎక్కడైనా జరిగిందా ఈ తంతు అని చెప్పి నేను సూటిగా అడుగుతున్నా నేను. అదేవిధంగా పశువులకి ముఖ్యంగా టీటీడీ ఆధ్వర్యంలో ఉన్నటువంటి గోశాలలో పశువులకి వాటి యొక్క బరువుకు తగిన విధంగా దానా అందించాల్సి ఉంటే తగిన విధంగా అర్ధాకలితో గోవుల్ని వేధిస్తున్నారు, ఇబ్బంది పెడుతున్నారు. High protein, high quality protein feed పేరుతో ముప్పై ఐదు రూపాయలు కేజీ కొనుగోలు చేస్తున్నారు. బయట అయితే ఇరవై ఆరు రూపాయలకే దొరుకుతుంది హై క్వాలిటీ ప్రోటీన్ ఫీడ్. కానీ ముప్పై ఐదు రూపాయలు కొనుగోలు చేసి నాసిరకమైనటువంటి ఫీడ్ వేసి గోమాతలతో చెలగాటమాడుతున్నారు. దీనిపైన కూడా పూర్తి స్థాయిలో మేము రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్తాము. ఎవరైతే జవహర్ రెడ్డి ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు జరిగిందో ఈ తంతు, దీనిపైన విచారణ జరిపిస్తాము. మూగ జీవాలతో ఆడుకున్న వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా గట్టిగా హెచ్చరిస్తున్నా.